ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా జగిత్యాల జిల్లా మెడిపల్లి పట్టణంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో బిఎస్పి విహెచ్పి బిజెవైఎం నాయకులతో పాటు యువకులు విద్యార్థులు పాల్గొన్నారు జాతీయ జెండాలు పట్టుకొని భారత జవాన్లకు మద్దతుగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాత బస్ స్టాండ్ నుండి కొత్త బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా బిఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూరు విజయవంతమైన సందర్భంగా సాయుధ దళాలకు సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తున్నామని తెలిపారు దీనిలో భాగంగానే మెట్టుపల్లి పట్టణంలో జాతీయ జెండాలు పట్టుకొని ర్యాలీ నిర్వహించామన్నారు ఉగ్రవాదం ఎక్కడ ఉన్నా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమిత్ షా కూకటి వేలతో నాశనం చేస్తారని హెచ్చరించారు ఏదైతే కాశ్మీర్ పల్గామా దాడుల తర్వాత భారతదేశంలో ఉన్న సైనిక చర్య జరిగినప్పుడు పాకిస్తాన్పై మన విజయం సాధించినాం మరి ఆ విజయంలో భాగంగా పాకిస్తాన్లో ఏదైతే కాశ్మీర్లో చేసిన దాడులకు నిరసనగా మన చేసిన దాడులు పాకిస్తాన్లోని ఏదైతే ఉగ్రవాదులనే మట్టుపెట్టినాం అక్కడ ఉన్న ప్రజానికానికి ఎక్కడ కూడా నష్టం చేయకుండా మన ఇండియా వారిపై దాడులు చేసి వారి స్థావరాలను మొత్తం తీసిపారేసింది మరి దాని తర్వాత పాకిస్తాన్ దిగివచ్చి మన కాలబేరణకు వచ్చిన తర్వాత ఈ రోజు ఏదైతే యుద్ధంలో మనం గెలిచినాం కాబట్టి ఈ యొక్క వ్యాప్తంగా కూడా మనం ఈరోజు విజయోత్సవాలు చేసుకుంటాం అది భారతీయ జనతా పార్టీ విజయంగా అదేవిధంగా ఈరోజు దేశంలో కూడా ఎక్కడ చూసినా భారతీయతారాది కనబడుతుంది ప్రతి విద్యార్థిలో కానీ ప్రతి నాయకుల్లో కానీ ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా భారతీయ వ్యక్తి వ్యక్తి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఏదైతే ఈ దేశంలో ఏదైతే ఉగ్రవాదులు దాడులు చేస్తే ఇంతకన్నా గట్టిగా ఈ దేశం సమాజ దానం చెప్పడానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరోసారిని పాకిస్తాన్ను ను హెచ్చరిస్తున్నాం భారత్ మాతాకి జై మా మొత్తం మొత్తం స్టే ఆల్ ఇండియా లెవెల్లో తీరంగ యాత్రలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈ రోజు మెట్పల్లి పట్టణంలో గ్రాండ్గా చేసినాం కాబట్టి మీ ఈ యొక్క తిరంగ యాత్రకు పాల్గొన్న వివిధ స్కూళ్ళకి నచ్చిన బాలికలు మన విద్యార్థులు విద్యార్థినులు తర్వాత మా మండల అధ్యక్షులు తర్వాత మా శక్తి కేంద్రాల ఇన్ఛార్జులు డాక్టర్సు అడ్వకేట్సు వివిధ అందరు నాయకులు వచ్చిన వరకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా భారత్ భారత్ భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు తిరంగయాత్ర అంటే మన సైనికులకు మేమందరం ప్రతి భారతీయుడు సంఘీభావం తెలుపుతూ మేమందరం మీ వెంట ఉన్నాము అనే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి భారతీయుడు భారతదేశం మొత్తంలో ఈ తిరంగ యాత్ర చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో తిరంగ యాత్ర వివిధ సంఘాలు వివిధ నాయకులు అన్ని పార్టీలను కలుపుకొని చేయడం జరిగింది వాస్తవంగా ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న కుట్రలు పాకిస్తాన్ ఏదైతే అల్లకల్లోలం చేయాలో భారతీయ భారతదేశాన్ని ఉగ్రవాద దాడిల్లో చనిపోయినటువంటి అమరవీరులకు మేము జోహారు తెలుపుతున్నాం అదేవిధంగా ఈ ఉగ్రవాదులు ఎంత నీచులు అంటే హిందు కాదా అని పైంట్లు తిప్పుకుంటా చూసుకుంటా వాళ్ళని దారుణంగా అదే అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళ భార్యలు ఆ చనిపోయిన వాళ్ళ భార్యలు మమ్మల్ని కూడా చంపేయండి నా భర్తను చెప్పేశ